ఈరోజు వినిపించబోతున్న కథ లలిత, రచన ఉషారాణి గారు. ఎందుకిలా జరిగింది పదే పదే అనుకుంది లలిత. గొప్పగా కాకపోయినా చిన్నప్పటి నుంచి తనను బాగానే చూశారు తల్లిదండ్రులు. తమ శక్తికి తగ్గట్లు రెండు వేలు కట్నమిచ్చి సూర్యంతో తన వివాహం జరిపించారు. అతనికి తల్లి లేదు, తండ్రి ఒక చెల్లెలు ఉన్నారు. తమ వద్ద తీసుకున్న కట్నం డబ్బుతో సూర్యం తండ్రి కూతురు పెళ్లి చేశాడు. అయినా తను ఏమాత్రం బాధపడలేదు. భర్త తనని అవమానిస్తే చా తనని అభిమానిస్తే చాలనుకుంది. తను కాపురానికి వచ్చి ఒక నెలైంది. పెళ్ళై మూడు నెలలు. ఈ మూడు నెలల్లో లలిత భర్త మనసు ఏమిటో కాస్తైనా అర్థం చేసుకోలేకపోయింది. సూర్యం పనిచేసేది చిట్ ఫండ్ కంపెనీలో. ఉదయం నుంచి సాయంత్రం వరకు అతను అందరిళ్లకి తిరిగి డబ్బు కట్టించుకుంటాడు. జీతం నూట అరవై. చిన్న పాత పెంకుటిల్లు తక్కువలో అద్దెకు తీసుకున్నాడు. మునికొండలో ఉన్న ఎకరం మాగాణిని సూర్యం తండ్రి చూస్తూ ఉంటాడు. ఎన్నో ఆశలతో వచ్చిన లలిత మొదట తన ఇంటిని చూడగానే నిరుత్సాహపడింది. సూర్యం ఉదయం తొమ్మిది గంటలకు వెళ్ళి సాయంత్రం ఆరింటికి కానీ రాడు. లలిత తొమ్మిది లోపల పనంతా ముగిస్తుంది. మధ్యకాలమంతా ఒంటరిగా ఉండాలి. భర్త కోసం ఎదుర్తెన్లు చూడటమే ఆమె పని. లలితతో సూర్యం ముక్తసరిగా మాట్లాడతాడు. అంటి అంటనట్లు ప్రవర్తిస్తాడు. కొత్త భార్య అన్న మోజు అతనికి ఏమాత్రం లేదు. లలిత అందమైంది. ఆమె అందం అతన్ని కదిలించలేకపోయింది. ఎన్నో ఆశలతో, కోటి కోర్కెలతో సూర్యంతో అగ్నిసాక్షిగా మూడు ముళ్ళు వేయించుకున్న లలితకు అతని ప్రవర్తన గొడ్డలి పెట్టు. భర్త ఆంతర్యం అర్థం కాక సతమతమవుతుంది. ఎదురింటి వారి గోడ గడియారం ఠంగున ఐదు గంటలు కొట్టింది. లలిత ఉలిక్కిపడి ఆలోచనలోంచి తేరుకుంది. ఎదురింటి గడియారం మనసులో కదిలింది. తమ ఇంట్లో ఉన్న చిన్న అలారం టైం పీస్ అయినా లేదు. భర్త చేతిన వాచి లేదు. అతనికి వచ్చే జీతం ఖర్చులకే చాలవు. నిట్టూరుస్తూ లేచింది. తండ్రి తనకు కుంపటి కొనిచ్చాడు. కానీ దానికి కావలసిన బొగ్గులు ఎంతకాలం కొనివ్వగలడు? భర్త పుల్లల పొయ్యి పెట్టమన్నాడు. ఎంతో అవస్థతో పుల్లల పొయ్యి వెలిగించింది. భగభగలాడుతున్న మంటలో తన ఆశలన్నీ ఆహుతైపోయినట్లు అనిపించింది. పనంతా చేసి నీట్గా రెడీ అయి పూలు కొనుక్కుని పెట్టుకుని భర్త రాక కోసం నిరీక్షించసాగింది. చిరాకు మొహంపై చిందులాడుతున్నట్లు వచ్చాడు సూర్యం. సైకిల్ దిగుతూ లలిత వైపు చూశాడు. ఒక్కసారి అతని మనసు చివుక్కుమంది. ఆమె పెట్టుకున్న పూలపై సూర్యం చూపు పడింది. లలితను చిరునవ్వుతో వీక్షించలేదు. ఆప్యాయంగా మాట్లాడి అప్పటి వరకు ఆమె వెన్నంటి ఉన్న ఒంటరితనాన్ని పోగొట్టలేదు. లలిత తోడి ఉంచిన నీళ్లతో స్నానం చేసి పక్కపై వాలిపోయాడు. లలితకు గొంతులో ఏదో అడ్డుపడ్డట్లయింది. అది దుఃఖం. భర్త తనను పలకరించలేదు. సినిమాలలోలా కథలలోలా వస్తూనే తనను దగ్గరకు తీసుకోలేదు. కనీసం చిరునవ్వు పలకరింపైనా లేదు.
అలసటగా పడుకున్న సూర్యం ముఖం చూడగానే తన అర్థం లేని అపోహలకు హృదయం కలుక్కుమంది. పాపం ఎండలో పగలంతా కాళ్ళు అరిగేట్లు తిరిగి వస్తే తనింత స్వార్థంగా ఆలోచిస్తోందా? ఆ క్షణంలో సూర్యంపై ఎంతో జాలి కలిగింది. అతని పక్కగా కూర్చుని పిలిచింది. ఏమిటి? కళ్ళు మూసుకుని అడిగాడు. బాగా చీకటి పడింది, ఆకలిగా లేదు, రండి భోజనం చేద్దాం అనునయంగా అంది. కాసేపు అయ్యాకైనా తినొచ్చు, ఎండలో కష్టపడి వచ్చిన వాడిని కాసేపైనా నన్ను పడుకోనివ్వవా విసురుగా అన్నాడు. లలిత మరి మాట్లాడకుండా నిశ్శబ్దంగా వాకిట్లోకి వచ్చింది. కడుపులో ఆకలి దహిస్తోంది. పొద్దున్న పది గంటలకు తిన్న అన్నం మధ్యలో కనీసం కాఫీ అయినా ఉండదు. ఒక్క సీసా పాలు తెస్తారు. ఉదయం కాఫీ తాగుతారు. మిగిలిన పాలు తోడు వేసి రాత్రికి, మర్నాటి ఉదయానికి మజ్జిగ వాడతారు. టిఫిన్ చేసుకుందామన్నా అవసరమైన వస్తువులు ఇంట్లో ఉండవు. భర్త లేకుండా తినాలన్నా అది తనకిష్టముండదు. అతనికి ఆదివారం లీవే, ఆ రోజైనా ఇంట్లో ఉండడు. లలితతో కబుర్లు చెప్పక, ఒక్క పిక్చర్ కన్నా తీసుకువెళ్ళక ఆదివారం కూడా తను వచ్చిన ఈ నాలుగు వారాలు భర్త ఎక్కడికి వెళ్ళింది లలితకు అర్థం కాలేదు. పేకాటకు వెళ్తాడని తెలియదు. రేపు ఆదివారం, రేపైనా ఆయన్ని బ్రతిమాలి ఇంట్లో ఉంచాలి అనుకుంది లలిత. ఉదయం లలిత సూర్యానికి కాఫీ ఇచ్చి తన కాఫీ గ్లాస్ కూడా తెచ్చుకుంది. అది చూసిన సూర్యం మనసు బాధపడింది. లలిత ఎప్పుడూ ఇంట్లోనే నీడ పట్టున కూర్చుంటుంది. తను ఎండలో రోజంతా తిరిగే వ్యక్తి. లలిత కాఫీ తాగకపోతే ఏమవుతుంది? ఆమె కాఫీ తాగకుండా ఉంటే ఎండలో అలసి వచ్చిన తను మరికొంచెం మజ్జిగ తాగొచ్చు కదా. లలితకి ఈ విషయం ఎలా చెప్పటం? నువ్వు కాఫీ తాగకపోయినా పర్వాలేదని, ప్రమాదమేం లేదని ఎలా చెప్పాలి అనుకున్నాడు. సూర్యంది వింత మనసు. ఎంతసేపు తను కష్టపడుతున్నాడు, లలిత హాయిగా జీవిస్తోందని అతని ఆలోచన. తండ్రితో ఉన్నప్పుడు ఇలాగే ఆలోచించేవాడు. కానీ తండ్రి నేర్పుగా అతన్ని లొంగదీసుకున్నాడు. అందుకే అతనికి కట్నంగా వచ్చిన డబ్బుతో కూతురు పెళ్లి చేయగలిగాడు. తొమ్మిది కావస్తోంది. లలిత వంటగదిలో పనిచేసుకుంటోంది. రెండు గదుల పాతకాలపు పెంకుటిల్లు వీళ్ళది. సూర్యం తొమ్మిదికి దర్జాగా పడుకొని అప్పుడు హడావిడిగా లేచాడు. పెరటిలో బావి ఉంది. ఒక్క బకెట్ నీళ్లన్నా సూర్యం తోడడు. పని మనిషి లేదు. లలితే నీళ్లు తోడుతుంది. స్నానం ముగించి భోజనానికి కూర్చున్నాడు. లలిత అతనికి వడ్డించి కొంత కూర గిన్నెలో ఉంచేసింది. సూర్యం వదనం వివర్ణమైంది. ఏం, తను కూర లేకుండా పచ్చడితో తినలేదా? ఇంట్లో హాయిగా తీరి కూర్చునే దానికి కూర ఎందుకు? ఆ కూర నాకు పెడితే మరికొంచెం అన్నం తిననా అనుకున్నాడు. ఆవేశం ఆపుకోలేక ఆ కూర ఎవరికి అన్నాడు. వింతగా చూస్తూ నాకు. ఏం అంది. ఊరికే అడిగాను ముభావంగా అన్నాడు. సూర్యం వెళ్ళబోయే ముందు ఒక పది పైసలు ఇచ్చి వెళ్ళండి అడిగింది లలిత.
దేనికి? విసుగ్గా అడిగాడు. నాకు పూలంటే ఇష్టం, సాయంత్రం కొనిపెట్టుకుంటాను చిన్నతనంగా చెప్పింది. పది పైసలకు వివరం అడిగే భర్తను అసహించుకోకుండా ఉండటానికి ప్రయత్నిస్తూ. సూర్యం మనసు ఆలోచనలో పడింది. పది పైసలు మరొక పది పైసలు చేరిస్తే మధ్యాహ్నం ఎండలో తనకు టీ వస్తుంది. పాడు పువ్వులు పది పైసలు తగిలేస్తే పది నిమిషాల్లో వాడిపోతాయి. నా దగ్గర చిల్లర లేదు అనేసి ముందుకు కదిలిపోయాడు. లలితకు దుఃఖం ముంచుకొచ్చింది. సాయంత్రం సూర్యం వచ్చేసరికి లలిత పనులన్నీ చేసి అందంగా అలంకరించుకుంది. ఆమె సిగలోని పూలను చూసి సూర్యం భృకుటి అనుమానంగా ముడిపడింది. పూలెక్కడివి? సూటిగా అడిగాడు. బట్టలు ఉతుకుతుంటే మీ ప్యాంట్ జాబులో ఇరవై పైసలు కనిపించినాయి అందంగా మందహాసం చేస్తూ చెప్పింది. సూర్యం పని మనిషిని కానీ చాకల్ని కానీ పెట్టలేదు. ఇంట్లో అన్ని పనులు లలితే చేస్తుంది. సూర్యం రుసరుసలాడుతూ స్నానం చేసి పడుకున్నాడు. ఏమండి, పొద్దుట్నుంచి ఎప్పుడొస్తారా అని మీకోసం ఎదురుచూస్తున్నాను. వచ్చారుగా, ఏదైనా మాట్లాడండి దిగులుగా అన్నది. దర్జాగా నువ్వు ఇంట్లో కూర్చుంటావు, నేను చచ్చే చాకిరీ చేసే మనిషిని. నీతో కబుర్లు చెప్పటమే నా పని. నన్ను కాసేపు పడుకోనివ్వు కసురుకున్నాడు. ఆ రోజు ఎదురింటి వారు వాళ్ళ పాప పుట్టినరోజుని స్వీట్స్ పంచారు. జాంగ్రీ, జిలేబీ, రెండు లడ్డూలు ఇచ్చారు. లలిత వాటిని రెండు ప్లేట్లలో పెట్టి తీసుకొచ్చింది. అది చూడగానే సూర్యం మనసు మండింది. తను కూడా తినాలా? తిరిగి తిరిగి వచ్చిన నాకు పెట్టకూడదా అనుకుంటూ లలిత తనకివ్వబోతున్న ప్లేట్ని విసురుగా లాక్కున్నాడు. అతని చర్యకు విస్తుపోయింది లలిత. లలిత సూర్యంల సంసారాన్ని దాటుకుంటూ ఐదారు నెలలు గడిచాయి. సూర్యం ఆలోచనలో ఏమాత్రం మార్పు రాలేదు. వాటిని ఆచరణలో పెట్టడం నేర్చుకున్నాడు. నిర్మోహమాటంగా తన అభిప్రాయాలు చెప్తున్న భర్తను చూస్తుంటే లలితకు మతిపోతోంది. ఈయన మనిషేనా అనే భయంకర అనుమానం మొలకెత్తటంతో శరీరం గగుర్పాటుతో జలధరించింది. అప్పటి నుండి లలిత అతనితో మాటలు తగ్గించేసింది. సూర్యం కాస్త శాంతించాడు. ఈ పరిస్థితులలో తను తల్లి కాబోతుందన్న సంగతి తెలిసి సంతోషించాలో ఏడవాలో అర్థం కాకుండా పోయింది. ఎప్పటికప్పుడు సూర్యం తనను చిత్రహింస చేస్తున్నాడు. కానీ అది తగ్గుతుందనే ఆశ ఎక్కడా కనిపించటం లేదు. నీరసంగా నిట్టూర్చింది. ఆ రాత్రి నేను తల్లిని కాబోతున్నాను అంటూ సహజమైన సిగ్గుతో పరవశంగా భర్తకు చెప్పింది. అతని ముఖంలో ఆశించిన భావాలెక్కడా లేవు. ఏమండి మాట్లాడరేం అడిగింది. వింటున్న సూర్యం ఒక్కసారిగా ఎగిరిపడ్డాడు. నీకేం, ఎన్నిసార్లైనా తల్లివి అవుతావు. కష్టపడి చెమటోడ్చి సంపాదించేవాడినన్నా జాలి నీకేమాత్రమైనా ఉందా? నా కష్టంలో నువ్వు హాయిగా బ్రతుకుతున్నావు. ఇక నీ పిల్లలు కూడా నా కష్టం తిని బ్రతకాలా? ఒక భర్త తండ్రి కాబోతున్న వ్యక్తి నోటి నుంచి వస్తున్న మాటలకి లలిత నివ్వెరపోయింది. దీనికి కారణం మీరు కూడాను, మీకు మాత్రం పిల్లలు కారా? కోపంగా అడిగింది.
చిచి పాడుసంత, నా మెడకు బండ తిట్టుకుంటూ విసురుగా బయటికి వెళ్ళిపోయాడు. శిలా ప్రతిమలా కూర్చుండిపోయింది లలిత. ఆ రాత్రి మరునాడు పగలంతా కూడా సూర్యం ఇంటికి రాలేదు. రాత్రి ఎనిమిదవుతుండగా వచ్చాడు. ఇంటికి తాళం వేసుంది. అది చూసి తెల్లబోయాడు. ఇంతలో పక్కింటి అబ్బాయి వచ్చి ఆంటీ వాళ్ళ నాన్నగారి ఇంటికి వెళ్తున్నానని చెప్పమని తాళమిమ్మన్నారు అంటూ తాళం చెవిచ్చాడు. సూర్యం ఆశ్చర్యపోయాడు. ఎన్ని తిట్టినా మౌనంగా సహించే వ్యక్తి, కానీ తొందరపడదే అనుకున్నాడు. తాళం తీసి లోపలికొచ్చాడు. పాత పెంకులు కావటంతో పైనుంచి దుమ్ము రాలి పడుతుంది. లలిత ఎప్పటికప్పుడు శుభ్రపరిచేది. ఈరోజు ఇల్లంతా దుమ్ము పేరుకుంది. పోతే పోయింది, ఇంకా నేను సంపాదించేది అంతా హాయిగా నేనే ఖర్చు పెట్టుకోవచ్చని సంతోషించాడు. ప్యాంటు తీసి లుంగీ కట్టుకుందామని ట్రంకు పెట్టి తీశాడు. లుంగీపై పేపర్ తీసి చదివాడు. మీకు లలిత రాసేది, ఇటువంటి భయంకర బ్రతుకు నేను బ్రతకలేను. మీరన్నట్లు నా బిడ్డలు మీ చేతుల్లో నరకం చూడటం నేను భరించలేను. అందుకే వెళ్ళిపోతున్నాను లలిత. దాన్ని నలిపి నిర్లక్ష్యంగా ఒక మూలకు విసిరికొట్టాడు. ఆకలిగా లేక అలాగే మంచంపై వాలి అలసటగా నిద్రపోయాడు. మర్నాడు ఉదయం ఇల్లంతా ఒకటే దుమ్ము. సూర్యంకి పిచ్చిగా ఉంది. చీపురు పుచ్చుకుని సాధ్యమైనంత వరకు ఊడ్చాడు. చీపురు అరిగి అరిగి చాలా చిన్నదిగా ఉంది. కొత్త చీపురు తెమ్మని లలిత బ్రతిమాలటం గుర్తొచ్చింది. కాఫీ పెట్టుకుందామని పుల్లల పొయ్యి వెలిగించడానికి ఏడున్నరకు వరకు ప్రయాసపడి వెలిగించాడు. కాఫీ ఏమీ బాగోలేదు. లలిత ఇచ్చే కాఫీ అమృతంలా ఉంటుంది అనుకున్నాడు. అన్నం వండాడు. వంట మంట ఎక్కువై తెలియక అది కాస్త జాబురూపం దాల్చింది. దొండకాయ వేపుడు చేయబోతే చక్కగా మాడి మసిబొగ్గైపోయింది. స్నానం చేద్దామని పెరట్లోకి వెళ్ళాడు. రెండు బకెట్లు నీళ్లు తోడేసరికి చేతులు ఒరుసుకుపోయాయి. బాధగా అబ్బా అంటూ అరచేతులు చూసుకున్నాడు. అమ్మో, నీళ్లు తోడటానికి లలిత ఇంత బాధపడుతుందా అనిపించింది. రెండు రోజులు గడిచాయి. సూర్యం స్థితి అధ్వాన్నంగా తయారైంది. అన్ని పనులు చెయ్యాల్సొస్తోంది. చివరికి గిన్నెలు కూడా కడుక్కుంటున్నాడు. బట్టలు తుక్కుని మరీ కంపెనీకి వెళ్లాల్సొస్తోంది. త్వరగా రమ్మని కంపెనీ వారు వార్నింగ్ కూడా ఇచ్చారు. సూర్యం పనులతో నీరసించిపోయాడు. తను కష్టపడుతుంటే లలిత హాయిగా కూర్చుంటోంది అనుకున్నాడు. కానీ తను ఒక్క చేద నీళ్లు తోడగానే ఆమె బాధ తెలిసింది. ఉద్యోగంలో పడే శ్రమలాంటి శ్రమే లలితదని, లలిత పడే కష్టం అనేది ఎలా ఉంటుందో, ఇంట్లో పనులు చెయ్యాలంటే లలిత కూడా శ్రమ పడుతోందని తెలిసి ఆమె పడే పాట్లు అనుభవంలోకి వచ్చింది. ఈ అనుభవాల మధ్య నుంచి అతనికో చక్కని సత్యం తెలిసింది. మనిషి విలువలు అర్థం కాసాగినాయి. లలితను తను హింసించటం ఎంత అన్యాయమో స్పష్టంగా తెలిసొచ్చింది. లలిత, నన్ను క్షమించు బాధగా అనుకున్నాడు. అప్పటికప్పుడు తయారై బయటికొచ్చాడు. లలిత సంధ్యదీపం వెలిగిస్తోంది. దీపం వెలుగులో ఎదురుగా కనిపించిన వ్యక్తిని చూడగానే నిర్ఘాంతపోయింది. లలిత లోకం మరిచి అనురాగంగా పిలిచాడు.
ఆ పిలుపులోని మార్దవానికి లలిత పులకించిపోయింది. అతన్ని అల్లుకుపోయింది. సూర్యం మనసు నిర్మలంగా ఉంది. అప్పుడే వెలిగించిన దీపం లాంతరు వారి అనురాగానికి సంతోషిస్తున్నట్లుగా మరింత కాంతి పుంజుకుని నవ్వుతూ ఉంది. సమాప్తం. లలిత కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.